గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంక మార్నింగ్ 6 అవుతుందండి. ఇంకా నేను 6కే లేచాను. మళ్ళీ కొంచెం మత్తుగా అనిపించి మళ్ళీ పడుకున్నాను అనమాట. ఈయన వచ్చేసి 6:30కు లేపండి అని చెప్పాను. ఆయన లేచి వేడి నీళ్ళు కాచుకుని ఆయన తాగేశారు. ఇంక నేను మళ్ళీ పడుకున్నాను కదా, ఇంకా నిద్ర మళ్ళీ ఒకసారి లేస్తే పట్టదు. ఇంక నేను కూడా 6 గంటలకే లేచి ఇంకా ఇక్కడ కాఫీ అయితే పెట్టేస్తున్నాను. నేను వచ్చేలోగా ఈయన అయితే వేడి నీళ్ళు పెట్టుకుని తాగేశారు. ఇంక ఇక్కడైతే ఇంకా దోశల పిండి అంటే దోశలకైతే నానబెట్టాను. ఇంకా పిండి అయితే ఇంకా మార్నింగ్కి ఇలాగ అయితే అయ్యింది. ఇంకా ఎంత పిండి కావాలో అంత అయితే ఇంకా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక పక్కన పాలు అయితే పెట్టేశాను, అవి వేడవుతూ ఉంటాయి. ఇది ఇంకా వీడియో కోసం మనం అక్కడ పెట్టే చేయవలసి వస్తుంది కదా. ఇంకా ఫోన్ ఎక్కడుందో అన్నీ మిగతావన్నీ అక్కడికే పట్టుకెళ్ళి చేయవలసి వస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఫోన్ పెడతాను అనమాట ఈ సైడ్, అందుకనే ఇంక ఇక్కడే అన్ని వీడియో తీస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతేనే ఇంకా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇంకా వేరే ఎక్కడ పెట్టినా ఏంటంటే నాకు ఇంకా పనికి అడ్డొచ్చేస్తుంది అనమాట. టైం ఒకటి అయిపోతుంది కదా మార్నింగ్, కొంచెం కష్టంగా ఉంటుంది. లేచి లేవగానే ఫోన్ పెట్టేసి స్టాండ్ అన్నీ పెట్టేసినప్పటికీ ఏంటంటే అంత అడ్డుగా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి కొంచెం మార్నింగ్ వీడియో తీసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళందరినీ పంపించిన తర్వాత వంట అయితే ఇంకా నేనైతే ఇంకా ప్రశాంతంగా చేసుకుంటాను. కాకపోతే ఏంటంటే ఇంకా వీళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా అటు ఇటు తిరుగుతారు కదా, తిరిగినప్పుడు ఇంకా వంటగదిలో ఎక్కువ శాతం నేనే ఉంటాను, వాళ్ళైతే రారు. అయినా కూడా నాకు కూడా కొంచెం అడ్డుగా ఉంటుందన్నమాట ఇవన్నీ చేసేటప్పుడు. ఇంకా అందుకనే ఈ పక్కన పెట్టేసి అయితే మొత్తం వీడియో అంతా చేస్తూ ఉంటాను, నేను తీస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా దోసపిండి ఎంత కావాలో అంత అయితే ఇంక తీసేసుకున్నాను. ఇంకా తీసేసుకుని ఇందులో అయితే ఇంకా సాల్ట్ కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుని ఇంకా చట్నీకి అయితే రెడీ చేసేస్తాను. ఇంకా కాఫీ కూడా అయిపోయింది. కరెక్ట్గా 6 గంటలు లేస్తేనే పనులన్నీ అవుతాయన్నమాట. ఇంకా 6:30 అలా అయ్యిందంటే ఇంకా లేట్ అయిపోయినట్టు అనిపించేస్తుంది. అంటే ఎంత లేట్గా లేచినా టైంకి అన్నీ చేసేస్తాను. కాకపోతే కొంచెం స్పీడ్గా చేయాలి. ఇంకా 6 గంటలకైతే ఇంకా కరెక్ట్గా టైం అయితే సరిపోతుంది. ఇంకా నైట్ ఏం చేస్తానంటే అన్నీ తుడిచేసుకుని ఇంకా మాప్ పెట్టేసుకుని గిన్నెలన్నీ కడిగేసి ఇంకా అన్నీ ఇంకా రెడీగా పెట్టేసుకుంటాను. ప్రొద్దుటికి అయితే ఇంకా ఏ పని ఉండదు, ఇంకా ఒక్కటి టిఫిన్ పనే ఉంటుంది. అలా అయితే రెడీ చేసుకుంటాను. అలా నైట్ అన్నీ ఇంకా చేసేసుకున్నాను అనమాట మాప్ పెట్టేసి. ఇంకా ప్రొద్దుట లేవగానే ఏంటంటే ఇంకా పేరుకి ఏదో ఇల్లులు తుడిచాము అన్న పేరుకి ఇల్లులు తుడుచుకోవాలి. ఎందుకంటే ఏమీ పెద్ద ఏమీ డస్ట్ అది ఏమీ ఉండదు. ఆల్రెడీ నైట్ అంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి పడుకుంటానేమో, మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా కానీ పొద్దున్నే మామూలుగా తుడాలంటారు కదా, అందుకోసం అలా తుడుస్తాం తప్పితే నీట్గానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా చట్నీకి వచ్చేసి ఇంకా కొబ్బరి చట్నీ అయితే పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. దానికైతే ముందైతే తాలింపు పెట్టేసుకుంటాను, ఎందుకంటే తాలింపు చల్లారాలి కనుక ముందు తాలింపు పెట్టేసుకుని అప్పుడు అది మిక్సీ చేసేస్తాను. ఈలోగా ఇది తాలింపు పెట్టేసింది చల్లారుతుంది కదా, అప్పుడైతే ఇంకా పచ్చళ్ళలో కలిపేసుకోవచ్చు అన్నమాట.
తాలింపు వేడి వేడిది వేస్తే ఏంటంటే ఇంకా పచ్చడి గట్టిగా వచ్చేసినట్టు వచ్చేస్తుంది. ఆ వేడి మీద ఎప్పుడు వేయకూడదు, చల్లారిన తర్వాత వేయాలి. ఇంక ఇక్కడైతే తాలింపు కూడా ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు కనుక ఇంకా అక్కడే నించుని ఇంకా అందరికీ దోశలు వేయాలి. మామూలు ఇడ్లీ అయితే ఇంకా అందరికీ ఒకసారి వేసేస్తాం కనుక అది పెద్ద టైం పట్టదు. ఇంక ఇక్కడైతే ఇంకా ఎంత పిండి కావాలో అంత అయితే తీసుకుని ఇంక ఇక్కడ దోశలు అయితే ఇంకా ఒక్కొక్కరికి దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంక ఈయనకి వేసి ఇచ్చేస్తాను. ఈయన 7:30కి వెళ్తారు కనుక ఈయనకైతే రెడీ చేసేస్తాను అనమాట ఎప్పుడుని. ఇంకా తర్వాత మా అబ్బాయి, తర్వాత మా అమ్మాయి, ఇలా ఒక్కొక్కరికి అలా వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా లాస్ట్ టిఫిన్ చెప్పాను కదా నేనే, ఇంకా లాస్ట్ టిఫిన్ అయితే నాదే. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నదైతే ఇంకా కామెంట్ పెట్టండి. ఈరోజు మీరు కూడా దోశలు వేశారన్నా కూడా కామెంట్ పెట్టండి. అప్పుడు మీరు మేము ఒకే టిఫిన్ అనేసి హ్యాపీగా ఉంటుంది, సరదాగా కూడా ఉంటుంది అన్నమాట. ఈరోజు నేను కూడా దోశలే వేసానండి అన్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. దోశలు అయితే చాలా బాగా వచ్చేస్తాయి. ఇంకా ఫస్ట్ అంతగా రావు, రెండోది రావు అలా ఏముండదు పాపం. కాకపోతే ఏంటంటే ఇది ఐరన్ తవ్వ కదా, భలే బాగా వస్తున్నాయి చక్కగాని. చూసారు ఎంత బాగా వచ్చేస్తున్నాయో, అసలు ఎక్కడ అతిక్కుపోకుండా. ఇంకా ఇక్కడైతే తాలింపు చల్లారిపోయింది. ఇంకా తాలింపు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే వేసేసాను. ఇంక ఇక్కడితో అయితే టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా బాక్సులు పెట్టడమే నా పని. ఇంకా ఇంకా మా అబ్బాయికి వచ్చేసి ఇంక పాపం వాడికి ఎందుకో కాలు బెనికిందండి. 2-3 రోజుల నుంచి పాపం వాడు కాలు బెనికిందని చెప్పేసి కాలు నొప్పెట్టేసింది బాగా, నడవలేకపోయాడు అనమాట. కాలేజ్ కూడా వెళ్ళలేదు, ఈరోజే వెళ్తున్నాడు. ఈరోజైతే పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. ఇంక ఈరోజైతే కాలేజ్కి వెళ్తున్నాడు అనమాట. అసలు కాలుకి నొప్పి వస్తే ఇంకా నడవలేమండి బాబు. ఏ చేతికి వచ్చినా పర్వాలేదు కానీ కాలుకి వచ్చిందంటే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళాలి కదా, బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా పాపం వాడు చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంక ఇప్పుడు చూసారా, ఇంకా వాడి కాలుకి నేను ఇంకా ఇది ఏంటది ఎలాస్టిక్ బ్యాండేజ్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కాలేజ్కి వెళ్తున్నాడు కదా, ఇంకా అందుకని చెప్పి కదలకుండా చక్కగా అదైతే వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసి అయితే పంపించాను. ఇదైతే భలే నొప్పి అది బాగా తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి ఇది వేసేసాను అనమాట.
అది వేసేసిన తర్వాత చెప్పులు అవి సరిపోతాయా అనేసి అడుగుతున్నాను. చెప్పులు అవి బాగానే సరిపోయినాయి. అంటే ఇది వేసిన తర్వాత చెప్పులు టైట్ అయిపోతాయి కదా, అలా ఏం లేదు, బాగానే సరిపోయింది. ఇంక ఇక్కడైతే వీడికి ఇలా వేసేసి అయితే ఇంక టిఫిన్ అది పెట్టేసి ఇంక వాడిని పంపించాను. ఇంకైతే ఇక్కడైతే చేపలామ వచ్చింది. మేమేం తీసుకోలేదు, కాకపోతే అమ్మ వాళ్ళు ఏవో పీతలు ఏవో తీసుకున్నది, చేప పీతలు ఏవో తీసుకుంది. ఇంకా అది కూడా వీడియో తీసానమాట. చెరువు చేపలు ఏవో తీసుకొచ్చింది, చాలా రకాలు తీసుకొస్తుంది, ఈవిడే తీసుకొస్తుంది మాకు. ఎప్పుడు ఇంక ఇక్కడే తీసుకుంటాం కదా, చాలా ఫ్రెష్గా బాగా తీసుకొస్తుంది. ఇంక ఇక్కడైతే అమ్మ తీసుకుని అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఇంక నా టిఫిన్ అండి. ఇంక నేనైతే కూర్చొని తింటున్నాను. ఏంటంటే లాస్ట్ తినడం వల్ల ఏంటి ప్లస్ అంటే దోశలు ఇంకా బాగా వస్తాయండి. ఫస్ట్ ఫస్ట్ వేసిన దోశ కంటే లాస్ట్లో వేసిన దోశ అయితే చాలా బాగా వస్తాయి. అదే మాట నాకు ప్లస్. చాలా ఎంత బాగా వచ్చినాయి చూసారా, అంటే ఫస్ట్ కూడా బాగా వచ్చినాయి, దానికంటే ఇది బాగా వచ్చింది అనమాట. ఇంకా చట్నీ అది మిగిలిపోయింది, ఇంకా అది వేస్ట్ చేయకుండా ఏంటంటే ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటున్నాను, రేపటికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా ఈ బాక్స్లోకి తీసేసాను. ఇంకా మిగతా పిండి కూడా ఒక దాంట్లోకి తీసేస్తున్నాను అనమాట. ఇంకా తక్కువ అయిపోయింది కదా పిండి, ఇంకా ఒక చిన్న దాంట్లోకి తీసేసి ఇంక రెండు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చి మేగడ పెట్టాను చూడండి, 3 బాక్సులు అయితే అయిపోయింది. ఇవి ఎప్పుడు చేయాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంకా అన్ని టిఫిన్లు అయిన తర్వాత ఇంకా ఏముంటాయి, గిన్నెలు చూసారా ఎన్ని వచ్చినాయో. ఇది ఇప్పుడు కడుగుతాను లేదంటే వంట అంతా అయిన తర్వాత కడగాలో అర్థం కావట్లేదు. ఇక్కడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక్క చేతితో ఫోన్ పట్టుకుని ఇవన్నీ వీడియో తీస్తుంటే సాల్ట్ అయితే కింద ఒలిగిపోయింది అన్నమాట కొంచెం. ఇంకా నేను దాన్ని కూడా వేస్ట్ చేయనులేండి, అది కూడా ఏ కాయగూరలు కడుక్కోవడానికో ఉపయోగించుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇప్పుడు నేను <clears throat> కాకరకాయలు వండుతున్నాను. దానికోసమని వాటర్ తీసుకుని ఇంకా సాల్ట్ ఎత్తేసి ఇంకా అందులో వేస్తున్నాను. వేసేసి వాటర్ వేసి ఇంకా అందులో కాకరకాయలు అయితే నానబెడుతున్నాను. అంటే ఏం కాయగూరలు తెచ్చినా నేను ఇలాగే నానబెడతాను కదా, ఒకవేళ సాల్ట్ ఒలిగిపోయినా కూడా వేస్ట్ చేయలేదు, అది కూడా ఇలా యూస్ చేసుకున్నాను అనమాట నేను. ఇంక తర్వాత అయితే నేనైతే ఫ్రెష్ అయిపోయి వస్తానండి. ఇంక ఇక్కడైతే ఇంకా వంట మొదలు పెడుతున్నాను. ఇంకా ఫస్ట్ ఏంటంటే ఇంకా రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను. ఇంకా కాకరకాయ అయితే ఇంకా ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఇంకా రసం పెడదామని అనుకుంటున్నాను ఈరోజు. ఇంకా పక్కనైతే కొంచెం టీ పెట్టుకుంటున్నాను. నాకు ఎందుకో తలనొప్పి వస్తుందని చెప్పేసి అయితే ఇంకా టీ పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు టీ తాగనండి, ఎప్పుడో ఒకసారి ఏదో తలనొప్పి వచ్చినప్పుడు తాగాలి అని అనిపించినప్పుడు టీ పెడతాను అనమాట. అంత ఎక్కువగా టీ అయితే అలవాటు లేదు. కాఫీ అయితే పొద్దున్న అలవాటు ఉంది కానీ అంత టీ తాగాలి అంత ఏమో అలా ఏం లేదన్నమాట. ఇప్పుడు ఏదో తాగాలనిపించింది.
ఇంకేంటంటే మనకు కొంచెం డల్గా ఉన్నప్పుడు కూడా తాగితే ఏంటంటే కొంచెం హుషారుగా ఉంటాం అన్నమాట. అదేదో నేను అలా ఫీల్ అయిపోతున్నాను, అదేదో మెడిసిన్ కాదులేండి, ఏదో అలా మనం అనుకుంటాం కదా, మన మనసులో మనం ఏదనుకుంటే కొంచెం ఇప్పుడు టీ తాగితే ఇంకొంచెం ఓపిక వస్తుంది అలా అనుకుంటాం కదా, ఇంకా అదే జరుగుతుంది. అదే మనం ఇంక ఇదే రీజన్ అనేసుకుంటాం, కాకపోతే ఏం కాదు, ఇంకేదో అలా తాగాలనిపించింది ఇంకా పెట్టేసాను అనమాట. పక్కన పెట్టేసి ఇంకా కాకరకాయలు నానబెట్టేసాను కదా ఉప్పు నీటిలో, అవి అయితే ఇప్పుడు ఒక 2-3 సార్లు కడిగేసి ఇప్పుడైతే అవి ఇంకా ఇలా చక్రాల కింద కోస్తాను. అంటే ఎలాగంటే రింగుల కింద కోసి మసాలా పెట్టేసి ఇంక ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలాగా ఈ ఫ్రై వచ్చేసి. ఇంకా రసం ఒకటి పెడుతున్నాను కదా, ఇంకా నిన్నైతే ఇంకా కొంచెం పప్పు కూడా ఉండిపోయింది, ఇంకా అది కూడా వేడి చేసేస్తే ఇంకా ఈరోజు లంచ్ అలాగా అయితే అయిపోతుంది మాకు. ఇంకా కాకరకాయ అంటేనే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఇంకా ఒకసారి చూడండి కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి, నాకే నవ్వొచ్చింది. ఇలాంటి చిలిపి చిలిపిగా నేను అన్నీ చేస్తానండి ఇంట్లో, అందరినీ నవ్వించేస్తాను అనమాట. ఇలా చేసి అల్లరి పనులు ఎక్కువ, అందరూ నవ్వుతారు నేను చేసే అల్లరి చూసి. అంటే మీకు చూపిస్తున్నాను అనమాట, ఇలా ఉండాలి ఇలాగా కట్ చేసుకోండి అని చెప్తున్నాను అనమాట. నాకే నవ్వు వచ్చింది మీకు చెప్తుంటే. ఇలా రింగ్ రింగుల కింద కట్ చేసుకోండి. ఇక్కడైతే కాఫీ రెడీ అయిపోయిందండి. వడగట్టుకునేది వచ్చేసి ఒకటి పోయిందండి, అందుకని ఇంత పెద్దది వాడుతున్నాను. ఏదో అంటారు కదా, చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్టు. ఇంక నేనైతే చూడండి ఆ టీకి ఎంత పెద్ద వడగట్టుకునేది అయితే వాడుతున్నానో, అంటే పోయింది అది. ఇంకోటి తీసుకోవాలన్నమాట. ఇంకా అది మనం ఎప్పుడు టీ పెట్టుకుంటామో అప్పుడే గుర్తొస్తుంది. ప్రతిరోజు టీ పెట్టుకుంటే గుర్తొస్తుంది, కాకపోతే ప్రతిరోజు టీ పెట్టను కదా, అప్పుడప్పుడు పెట్టేటప్పటికి అప్పుడు మాత్రమే గుర్తొస్తుంది, మళ్ళీ ఆ క్షణం మళ్ళీ మర్చిపోతాను అనమాట. ఇంకా టీ అయితే కొంచెం స్ట్రాంగ్గా పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అది కొంచెం వేడివేడిగా ఉంది కదా అని చెప్పి మళ్ళీ నా పని స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ కాకరకాయలు కట్ చేయడం ఇవన్నీ చేశాను. ఇదైతే చాలా ఈజీగా అలా రౌండ్గా కట్ చేసుకుని మధ్యలో అలా వేలుతో బొటన వేలుతో అలా గెంటేసేయండి, గింజలు అవి బయటకు వచ్చేస్తాయి. రాకపోతే అప్పుడు చాకుతో ఇలా రౌండ్గా తిప్పితే వచ్చేస్తాయి అన్నమాట. గింజలన్నీ తీసేయండి, ఎందుకంటే మనం మసాలా పెట్టేసి ఫ్రై చేస్తున్నాం కదా, అందుకనే గింజలన్నీ తీసేయండి. ఇంకా ఆ వాటర్ అంతా ఇంకా మొక్కలకు వేసేస్తాను నేను. అసలు కడిగిన బియ్యం, కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ పట్టుకెళ్ళి మొక్కలకు వేస్తాను. ఇప్పుడైతే ఇంకా నేను వేయట్లేదు అన్నమాట. నేను అన్నిసార్లు తిరగలేక, మీకు తెలిసిందే కదా, కొంచెం నాకు బాగోలేదని చెప్పి తెలుసు కదా మీ అందరికీ, అందుకోసమని ఇంక అన్నిసార్లు తిరగట్లేదు. లేదంటే ప్రతీదీ వాటర్ అన్నీ అంటే మా అమ్మ చెప్తుంది మొక్కలకు వేయమని, ఇంకా అలాగా ఏది కడిగినా కూడా అక్కడ మొక్కలకు పట్టుకెళ్ళి వేస్తాను. కాకపోతే ఇప్పుడైతే అలా వేయట్లేదు. కానీ ఇది మాత్రం ఈ కాయగూరలు కట్ చేసిన వాటర్ ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం లాస్ట్లో పట్టుకెళ్ళి వేస్తాను ఒకేసారి. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళన్నీ కింద వంచేస్తున్నాను, ఎందుకంటే ఇంకా అంత ఓపిక లేదు నాకు అన్నిసార్లు తిరగడం అనేసి. అందుకని చెప్పేసి ఇవన్నీ ఈ గింజలన్నీ ఆ వాటర్లో వేసేస్తున్నాను అనమాట. వేసేస్తే ఏంటంటే ఇంకా తర్వాత ఇంకా లాస్ట్లో మొక్కలకైతే వేసేస్తాను. మళ్ళీ ఏమన్నా కాకరకాయ పాదు అలాంటివి వచ్చేస్తాయి అలా వేస్తేను అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇంకా కాకరకాయ అంటే అందరికీ ఇష్టమే మా ఇంట్లో. ఇంకా టీ అయితే చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రై అది కాకరకాయ ఫ్రై కోసమని ఇంక ఇప్పుడు ఒక 2-3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ చేసుకోవాలంటే ఉల్లిపాయ వేయించేసుకుంటే బాగుంటుంది. దానికోసం అయితే ఇంక ఉల్లిపాయ రెడీ చేసుకుంటున్నాను. మీరేం వంట చేశారు ఏంటన్నది కూడా కామెంట్ పెట్టండి. కాకరకాయకి ఎంతమందికి ఇష్టం ఎంతమందికి ఇష్టం లేదు అన్నది కూడా కామెంట్ పెట్టండి. ఇక్కడైతే ఉల్లిపాయలు వేయించడానికి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అన్నీ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అంటే నేను ఎలా వండాలి అన్నది మాత్రమే చెప్తున్నానండి. మసాలా అనేది, కారం అనేది, పులుపు అనేది అన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నూనె అన్నీ మీకు ఏది ఎక్కువ తింటారో అది ఎక్కువ వేసుకోండి, ఏది తక్కువ తింటారో ఏది తక్కువ వేసుకోండి. నేను ఎక్కువ వేసానని ఎక్కువ, తక్కువ వేసానని తక్కువ వద్దండి. ఎలా చేయాలన్నది మాత్రమే నేను చేసి చూపిస్తాను అనమాట. అంటే ఒకళ్ళు ఎప్పుడో కామెంట్ పెట్టారండి, నూనె చాలా తక్కువ వేశారు అని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అదే కదా చెప్తున్నాను, ఒక్కొక్కరు అయితే నూనె ఎక్కువ వేశారని అనేసి అంటూ ఉంటారు. ఇవన్నీ వదిలేస్తే ఏంటంటే మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. అంటే ఇది ఇలా చెయ్యాలి అని మాత్రమే నేను చేసి చూపిస్తున్నాను. అది కూడా మేము ఏం వండుకుంటున్నాం అన్నది అది చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే వండాలి, ఇలాగే ఇంతంత వేసేసుకోండి అని నేను చెప్పట్లేదు అన్నమాట. చేసే విధానం మాత్రం చెప్తున్నాను, మిగతా అన్నీ మీ ఇష్ట ప్రకారంగా వేసుకోండి. ఇంకా ఉల్లిపాయలన్నీ వేయించేసి ఇంకా పక్కకు తీసేసుకుని ఇప్పుడు మనం రింగుల్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసి ఇలాగా ఫ్రై చేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇలా ఫ్రై చేసేయండి. మనం ఒక కూర వండడానికి ఆయిల్ ఎంతైతే వాడతామో అదే ఆయిల్ని 3 భాగాల కింద చేసుకుని, ఒకటి ఉల్లిపాయలు వేయించడానికి, రెండోది ఈ కాకరకాయ రింగ్స్ వేయించడానికి, ఇంకా లాస్ట్ ఫైనల్గా కూర వండడానికి, అలాగా 3 భాగాలుగా కొంచెం నూనె చేసుకుని అప్పుడు వేసుకోండి. ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా ఈ ఉల్లిపాయల్లోనే కొంచెం చింతపండు అయితే వేసేస్తున్నాను. ఆ వేడికి కొంచెం అది మగ్గుతుంది. ఈ ఈ కాకరకాయ ముక్కలు ఇలా వేయించినప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేయండి. ఎందుకంటే మనం ఇవి కాకరకాయ ముక్కలు కోసిన వెంటనే మనం ఉప్పు పసుపు పెట్టేసి పక్కన ఉంచలేదు. ఎందుకంటే ఇంక డైరెక్ట్గా నేను వేసి వండేస్తున్నాను. అందుకని కొంచెం ఉప్పు పసుపు వేయించినప్పుడు వేసేయండి. కొంచెం చేదు ఏమన్నా ఉంటే పోతుంది. అది చెక్కు తీసేయడం అలాంటివి మాత్రం దయచేసి చేయకండి. కాకరకాయని కాకరకాయ అలాగే తినండి, చాలా బాగుంటుంది. అదంతా తీసేసి అలా తినద్దు, ఇలాగే మంచిది మాట. చెక్కు అది తీయకుండా తినండి. చాలామంది దాన్ని శుభ్రంగా చెక్కు తీసేసి అయితే తింటారు, అలా వద్దు. ఇలా ట్రై చేయండి. అసలు కాకరకాయ అనేది చేదనేది ఉండదండి. ఇంకా పక్కనైతే నేను ఇంక రసం పెడుతున్నాను. కొంచెం చింతపండు వాటర్లో కలిపేసి కొంచెం టమాటా కూడా వేసేసి కొంచెం చిన్న బెల్లం వేసి ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసి అయితే ఇంకా రసం అయితే కలిపి పెట్టుకుంటున్నాను. సింపుల్ రసం, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇది ఫ్రై చేస్తున్నాను కదా మసాలా పెట్టేసి, అందుకని రసం అయితే సింపుల్గా పెట్టానమాట. ఇంక ఇది మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కాకరకాయ ముక్కలన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇంకా అలా సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఆ ఆవిరికి వచ్చి కొంచెం వాటర్ పడుతుంది కదా, ఆవిరి వాటర్ పడుతుంది కదా, పడినప్పుడు ఏంటంటే అది చక్కగా ఫ్రై అయిపోతుంది, చక్కగా ఉడుకుతుంది. అప్పుడు ఏంటంటే ఆ కాకరకాయ కొంచెం మెత్తపడుతుంది, ముక్కలు అవి మనకి బాగుంటుంది అన్నమాట. పచ్చిగా ఉండదు, ఉడుకుతుంది. ఇంకా అలా మూత పెట్టేసి ఉడికించండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వచ్చేసి ఇంకా కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్ వేయండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఉప్పు కారం పసుపు వేయండి. అలాగే కొంచెం అంటే కొంచెం రుచి కోసం బెల్లం వేయండి. ఆ పేస్ట్లోని మనం ఇందాక ఉల్లిపాయ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసి పెట్టేసుకున్నాం కదా, అదైతే అందులో కొంచెం బెల్లం వేస్తే ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు కాకరకాయ చేదనేదే ఉండదండి. ఇలా వండి చూడండి, అందరికీ నచ్చేస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేస్తున్నాను, పచ్చిదే వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అవన్నీ ఉల్లిపాయ వేడిగా ఉంది, ఇంకా ఉప్పు కారం అన్నీ వేస్తాం కదా, అందులో మనం మిక్సీ చేసేస్తే ఏంటంటే ఇంకా పచ్చిదనం ఏమీ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత పచ్చిదనం వాసన అలా ఏమి ఉండదు. ఇంకా పక్కనైతే ఇంకా రసం తాలింపు పెట్టేస్తున్నాను ముందుగానే. ముందుగా తాలింపు పెట్టేసి అప్పుడు ఈ రసం అందులో వేసేసి అప్పుడు మరిగిస్తాను అనమాట. అది ఏంటంటే మన ఇష్టాన్ని బట్టి, మనకున్న టైంని బట్టి, ఓపికని బట్టి ఎలా చేయాలని ఆ టైంకి ఎలా ఆలోచన వస్తే అలా అన్నమాట. ఈరోజు నేను ఇలా తాలింపు పెట్టేసి ఇంక రసం అందులో వేసి మరిగించేద్దాం అనుకున్నాను. ఇంకా అలాగే ముందు తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ వేసేసి అయితే ఇంకా తాలింపు పెట్టేసి అప్పుడు ఇక్కడ రసం కలిపి పెట్టుకున్నాను కదా, ఈ రసం అయితే ఇంకా అందులో వేసేస్తాను. ముందు రసం పెట్టుకుని తాలింపు పెట్టినా పర్వాలేదు, ఇలాగా తాలింపు పెట్టుకుని రసం పెట్టుకున్నా పర్వాలేదండి. కొంచెం మరిగించుకుంటే సరిపోతుంది. అప్పుడు రెండు ఒకటే. మనం ఏంటంటే ముందు మామూలుగా మరిగించుకుని తాలింపు లాస్ట్లో పెడతాం కదా, పెట్టినప్పుడు ఏంటంటే ఇంకా ఆ లాస్ట్ ఇంగువ అన్నీ అలా ఉండిపోతాయి. అంత రసంలో వేసేసినా కూడా ఇంకా దానికే ఉండిపోతుంది అన్నమాట. అదే ఇలా తాలింపు పెట్టుకుని ఇందులోనే వేసేస్తే ఇంకా ఇంగువ ఫ్లేవర్ అన్నీ చక్కగా బాగా పడుతుంది రసంకి వచ్చి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను కదా, ఈరోజైతే ఇంక రసం ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా సింపుల్ రసమే కదా, ఇంక ఇలా పెట్టేస్తున్నాను అనమాట. నేను చేసే విధానం మీకు నచ్చితేనే మీరు చెయ్యండి, లేదంటే మీకు నచ్చినట్టుగా మీరు చెయ్యండి. అంటే నేను ఇలా చేస్తాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ కాకరకాయ ముక్కలు కొంచెం టైం పడుతుందండి, అందుకనే ముందు ఇవి కాకరకాయ స్టవ్ మీద పెట్టేసి మిగతా పనులు చేసుకోండి. ఇంక ఇక్కడైతే కాకరకాయ ముక్కలు అయితే భలేగా ఫ్రై అయిపోయినాయండి, బాగా ఉడికినాయి. ఇంక నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అందులో ఇంక ఈ మసాలా అయితే పెట్టేసి ఇంక ఒక్కొక్కటి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఇలాగన్నీ రింగ్స్ ఉన్నాయి కదా, మొత్తం ఆ రింగ్లో ఈ మసాలా పెట్టేసి అయితే ఫ్రై చేసేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఈయనైతే ఇంకా రసం కూడా వేసుకోలేదు, ఇలా కాకరకాయతోనే తినేశారు రైస్ అంతా. ఎందుకంటే ఆయనకు అంత ఇష్టం, చాలా టేస్ట్ ఉంటుందండి. కాకరకాయ తిన్న అన్న వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. అంటే ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది బాగుందో లేదా అన్నది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పప్పుచారు పెట్టుకున్న రసం పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఇంకా నాకు తెలిసి రసము పప్పుచారు కూడా వేసుకోరేమో, దీంతోనే తినేస్తారు. అంత బాగా కలుస్తుంది, రైస్లోకి బాగా కలుస్తుంది. ఎందుకంటే మనం మధ్యలో మసాలా పెట్టాం కదా, గ్రేవీ మసాలా ముద్ద పెట్టాం కదా, దానివల్ల ఏంటంటే రైస్లో బాగా కలుస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మొత్తం అయితే ఇంక అన్నీ ఇంక ఇలాగైతే పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు చెక్కు తీయద్దు, మరీ మరీ చెప్తున్నాను. ఇలా చెక్కు తీయకుండా ఇలాగా అయితే ఫ్రై చేయండి, బాగుంటుంది. మనం చేదు కడుపులోకి వెళ్ళడం కూడా చాలా మంచిదండి.
అమ్మ అయితే వచ్చింది, అమ్మ కూర్చుంది. ఇంకెప్పుడు వచ్చినా వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనేసి అంటేనే ఉంటుంది అమ్మ. అందుకే అమ్మకి కంగారు అని పేరు పెట్టాను నేను. నువ్వు నిజంగా కంగారువేనమ్మా అని కంగారు అని పేరు పెట్టాను అనమాట. మా పెద్దమ్మకు వచ్చేసి కోడిపుంజు అని పేరు పెట్టాము. ఎందుకంటే ఆవిడ తెల్లవారుజామున 3 గంటలు లెగుస్తుందండి. అందుకని ఆవిడకి కోడిపుంజు, వాళ్ళ చెల్లికేమో కంగారు అని పెట్టాను. ఇంకో 4 చిన్న చిన్న ముక్కలు ఉండిపోయినాయండి, ఇంక సరిపోలేదు. మసాలా పేస్ట్ ఏం పర్వాలేదు, మిక్సీలో ఒక తిప్పు తిప్పేస్తున్నాను అలా చేతితోటి. నాకే నవ్వు వచ్చిందన్నమాట అలా తిప్పుతుంటేని. అది అనుకున్న మసాలా కాస్త దానికి అలాగ అంటుకుపోయింది. అంత కరెక్ట్గా సరిపోయింది. ఒక 4 చిన్న చిన్న వాటికి సరిపోలేదు. ఇంకా దాన్ని మిక్సీ జార్లో కలిపేసానేమో, ఇంకా మిక్సీ జార్లో ఉన్న మసాలా కూడా వేస్ట్ అవ్వలేదు అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇవి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆల్రెడీ అన్నీ వేగిపోయి ఉన్నాయి కనుక పెద్ద ఏమీ కాదు, కొంచెం ఆయిల్ పడుతుంది, ఏం పెద్ద ఆయిల్ ఏం పట్టదు. నేను అందుకే ముందే చెప్పేశాను, మనం కూరకి ఎంతైతే ఆయిల్ వాడతామో అదే ఆయిల్ మీరు 3 భాగాలుగా చేసుకొని, ఒకటి ఉల్లిపాయ ఫ్రై చేయడానికి, 2 కాకరకాయ ఫ్రై చేయడానికి, ఇంకా ఫైనల్గా మొత్తం కూర ఫ్రై చేయడానికి వాడుకోండి అని చెప్పాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై చేసేస్తున్నాను. మనం నూనె తక్కువ వేసుకున్నా పర్వాలేదు, అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా ఉంచడం వల్ల ఏంటంటే ఒక పక్కన వేడికి ఉడుకుతుంది, ఒక పక్కన మూతకి పట్టిన ఆవిరి పడి కూడా అవి ఉడుకుతాయి అన్నమాట చాలా చక్కగా. ఇంక ఇలా ఫ్రై చేసేసుకోవాలి. నేను అలా సిమ్లో పెట్టేసి ఇంక వేసిన వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఉంచేసాను. ఒక పక్కన ఫ్రై అయిన తర్వాత రెండో పక్కన తిప్పుతున్నాను అనమాట. అలా అయితే దాంట్లో పెట్టిన మసాలా బయటకు రాకుండా చక్కగా ఫ్రై అవుతుంది, స్లోగా ఫ్రై అవుతుంది అన్నమాట. మనం హైలో పెట్టేసి ఫ్రై చేసేస్తే ఏంటంటే మాడిపోతుంది. అందుకోసం సిమ్లో పెట్టేస్తే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా అక్కడ రసం అయితే మరుగుతుంది. ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయింది, ఒకసారి చూసేయండి. ఇంక ఇది నైట్ పప్పు మిగిలింది కదా, అది కూడా వేడి చేసేసాను. ఇంక ఇక్కడ కాకరకాయ ఫ్రై, రసం, ఇంకా రైస్ అండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఎక్కువ కారం కావాలనుకున్న వాళ్ళు కారం వేసుకోండి. నేనైతే ఒకే ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను కదా, అదే నేను చెప్తున్నాను, మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు పెంచుకోండి. ఇంక ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో గిన్నెలన్నీ కడిగానండి. వంట అయిపోయిన తర్వాత కడిగాను. ఒక్కొక్కసారి ముందే కడిగేస్తాను, ఒక్కొక్కసారి వంట అయిపోయిన తర్వాత కడుగుతాను. ఇంక ఇక్కడ పనులన్నీ అయిన తర్వాత టైం 1 గంట అవుతుంది. అప్పుడైతే కూర్చుని ఇంకా మళ్ళీ ఇంకా ఈ వీడియోలన్నీ మళ్ళీ ఎడిటింగ్ అవి చేసి మళ్ళీ షార్ట్ వీడియోలు పెట్టి అలా చేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఏమైనా. ఇంక ఈయన వచ్చేలోగా ఈ చిన్న చిన్నవి కూడా టైం వేస్ట్ చేయకుండా ఇక్కడైతే వీడియో అయితే అన్నీ నేను తమ్నీలన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంతే అండి ఈరోజు వీడియో. బాయ్ అండి.